Good evening friends. Time ఉంటుంది, పూర్తిగా వినండి. మనకు ఖచ్చితంగా హెల్ప్ హెల్ప్ అవుతుంది అని అనుకుంటున్నా. ఫిజికల్కి వెళ్ళే వాళ్ళు ఎవరైతే ఫైవ్ కేఎం రన్నింగ్కి వెళ్తున్నారో మన SSC GD అభ్యర్థులు కూడా అందరికీ ఒక ఇంపార్టెంట్ అప్డేట్ ఏముందనంటే, నేను యాక్సిడెంటల్గా ఒక ఫ్రెండ్కి కాల్ చేసిన. దానికి రీజన్ ఏంటంటే, నేను ఇంతకుముందు లైవ్ పెట్టినప్పుడు ఆ లైవ్లో ఒకటి పెట్టిండు కదా, నేను ఒక సమ్ ప్లేస్ అని చెప్పిండు. అంటే మా దాంట్లో నేను ఆ ట్రైనింగ్ ఇస్తా, నేను ఇది అదని చెప్పి వాని నేమ్తో మెన్షన్ చేసింది. నేను అంటే నా జూనియర్ ఎవడు, మేము కలిసి ఉన్నాం అన్నమాట యాజ్ ఏ బ్రదర్స్ లాగా. నా ఎఫ్బీలో, నా ఫేస్బుక్లో మా ఇద్దరి ఫోటో ఉంటుంది. ఆ ఫోటో కూడా నేను షేర్ చేస్తా, ఒకవేళ వీలైతే దీంట్లో పెడతాను నేను. వీడిని కలిసిన అన్నట్టు మేము, వాని నేమ్ వచ్చేసి మహారాష్ట్ర అతను, మేము బాగా దగ్గర అన్నమాట. వాడు ఎంత దగ్గర అనంటే బార్డర్లో ఉన్నప్పుడు ఒకసారి నాకు వేలుకంటే వేలుకో లేకపోతే వేలుకు చాలా నొప్పి అయింది. అంటే గోరు ఊడిపోయి చాలా నొప్పి, అంటే నొప్పి బాగా అవుతుంది మనకు. వే వేళ్ళకు గోరులు ఊడిపోతే ఏ రకంగా నొప్పి వస్తుంది మీకు తెలుసు కదా. చాలా నొప్పి వస్తే వాడు నైట్ అంతా దానికి నేను పడుకునేదానిక ఆ చేతిని పట్టుకొని ఇలా ఇలా నిమరడం ఇది చేసి పడుకోబెట్టింది అన్నాడు. అంత మంచిగా అన్నమాట. అంటే ఒకరోజు కోపంగా నేను బాగా ఇరిటేట్ తోటి ఉన్నాను అన్నమాట. ఉంటే ఏం చేసినంటే వాడు నా బెడ్ పైన కూర్చొని ఏదో చేస్తున్నాడు. వచ్చేసి మొత్తానికి మొత్తం బెడ్ ఎత్తినాను, వాడు కింద పడ్డాడు, బెడ్ మీద ఉన్నది. అంటే లేదు, నేను బయట డ్యూటీ నుంచి వచ్చేసరికి వీళ్ళందరూ చెస్ ఆడుతున్నారో లేకపోతే రమ్మీ ఆడుతున్నారు అనుకుంటా, టైంపాస్కి ప్యాకాట్ ఆడుతూ ఉన్నారు, టైం టైంపాస్ ఆడతారు కదా రమ్మీ అది ఇది ఆడుతూ ఉన్నారు. వాడు ఇంకో నలుగురిని వేసుకొని నా బెడ్ మీద కూర్చొని ఆడుతా అంటే నాకు ఖాళీ ఏం చేసిన నేను ఆ బెడ్ మొత్తం ఇటు సైడ్కు పట్టుకొని ఎత్తేసిన అన్నమాట, చారపై అది మంచాన్ని. వాడు కింద చారపై మీద పడితే ఆడు మళ్ళీ ఏమల్లే లేచి, అరే నివాస్ భయ్య ఈరోజు చాలా కోపంగా ఉన్నాడు, ఎందుకు కోపంగా ఉన్నావు, ఏమైంది అని చెప్పి వాడు కూర్చుండబెట్టి వాటర్ తాగాలి ఇది అది అంత మంచిగా అన్నమాట, అర్థం చేసుకునేవాడు. వాడికి కాల్ చేసిన, ఎందుకనంటే వీడు మనోడు వాడు పెట్టిండు కదా, నేను ఇది నేను తో తురుముకానంటే వీడు మొన్నటిదానికి అక్కడే ఇన్స్ట్రక్టర్ ఉండే అనమాట. వాడికి కాల్ చేసి మరి వీడు ఎవడన్నా ఉన్నాడా అంటే అక్కడ ఎవరు లేదు కదా సీను భయ్య అని చెప్పి వాడన్నాడు. వాడంటే ఇక మాటల్లో మాట మాట్లాడితే ఏమన్నాడంటే, నేను సెలక్షన్ దాంట్లోనే ఉన్నాను అని మాట్లాడిండు. ఏంటి ఇప్పుడు ఏదైతే సెలక్షన్ నడుస్తుందో దాంట్లో నేను మెంబర్ని అని చెప్పి అన్నాడు. అంతే, ఆ మెంబర్ అనే వరకే మనం కనుక్కున్నాము. అయితే ప్రాసెస్ ఏం నడుస్తుందంటే అక్కడ డైలీ హండ్రెడ్ మెంబర్స్కే పెడుతున్నారు రన్నింగ్. హండ్రెడ్ మెంబర్స్కి లోపలికి పిలుచుకుంటారు డైలీ హండ్రెడ్ మెంబర్స్. అంటే వాడి దగ్గర జరుగుతున్నటువంటి ప్యాటర్న్ ఇట్లాంటి సీక్వెన్స్ చెప్పిండు అన్నమాట.
హండ్రెడ్ మెంబర్స్ లోపల తీసుకుపోయి ఫస్ట్ వాళ్ళ డాక్యుమెంట్ వెరిఫికేషన్ చేసి బయోమెట్రిక్ పెట్టి, బయోమెట్రిక్ తర్వాత వాళ్ళకు ఫామ్ ఇచ్చి దాని మీద హ్యాండ్ రైటింగ్ అంటే పారాగ్రాఫ్ ఏమంటారో ఏమో చెప్పిండు. ఆ రాసిన తర్వాత తర్వాత హైటు చెస్ట్ మెజర్మెంట్ తీసుకున్న తర్వాత చెస్ట్ నంబర్లు ఇచ్చి గ్రౌండ్లోకి ఏ ఎక్కడైతే మేము ఫైవ్ కేఎం కొడతామో ఆ ట్రాక్ మీదకే కావచ్చు, లేకపోతే వాళ్ళకు అంటే గ్రౌండ్లో గ్రౌండ్ కాదని మన మాకు టెస్ట్ జరిగే ప్లేస్ ఏదైతే అప్ అండ్ డౌన్ ప్లేస్ ఉంటుందో అక్కడికి తీసుకెళ్ళినాను అనమాట. ట్రాక్ ఉంటుందండి. ట్రాక్ అంటే టూ పాయింట్ ఫైవ్ అటు టూ పాయింట్ ఫైవ్ ఇటు, లేకపోతే కొన్ని కొన్ని ప్లేసెస్లో త్రీ కిలోమీటర్స్ అటు ఉండొచ్చు, టూ కిలోమీటర్స్ ఇటు ఉండొచ్చు. అప్రాక్స్గా టూ పాయింట్ ఫైవే ఉంటుందని నేను చెప్పాను. ఆ చెస్ట్ నెంబర్లు ఇచ్చేసి అలా ట్రాక్ దగ్గర తీసుకుపోయి రన్నింగ్ కంప్లీట్ అయిన తర్వాత ఫెయిల్ అయిన వాళ్ళని ఒక పక్కన, క్వాలిఫై అయిన వాళ్ళని డిస్క్వాలిఫై అయిన వాళ్ళను వేరువేరుగా వేసి, డిస్క్వాలిఫై అయిన వాళ్ళకు డిస్క్వాలిఫై అని చెప్పి వాళ్ళకు రిసిప్ట్ ఇచ్చేసి వాళ్ళని బయట పంపుతారు. క్వాలిఫై అయిన వాళ్ళను దాంట్లోనే పెట్టేసి మళ్ళీ వాళ్ళతో డాక్యుమెంటేషన్ చేయించి కంప్లీట్గా అక్కడనే వాళ్ళది డాక్యుమెంట్ వెరిఫికేషన్ చేయించి ఈవినింగ్ మెడికల్ చేసి బయటకు పంపిస్తున్నారు. మరి నేను అది మరి రీమెడికల్ వాళ్ళ పరిస్థితి ఏదైనా ప్రాబ్లం ఉంటే అంటే వాళ్ళకి రీమెడికల్ రాస్తున్నారు అని చెప్పింది. ఇది కథ జరుగుతుంది. ఇప్పుడు చాలాసేపు మాట్లాడినా ఇప్పడానిక. అయితే నేను వాడు ఎవడైతే మన కామెంట్లో పెట్టిండో వాడిని డాటా కనుక్కోవడానికి ట్రై చేసిన, అట్లాంటి వాడు ఈడు ఎవడు లేడని చెప్పింది. అంటే యాక్చువల్గా నేను వాడికి కాల్ చేయకపోయేవాడిని, వాట్సాప్లో మేము టచ్లో ఉంటాం కానీ నాకు టాపిక్ వచ్చింది కాబట్టి ఈరోజు మాట్లాడితే హాఫ్ అన్ అవర్ మాట్లాడుతూ మాట్లాడుతూ చెప్పిండు అన్నమాట. ఆ టైం లేక మనం కనుక్కోము కానీ ఇన్ఫర్మేషన్ కన్ఫర్మేషన్ ఇది పెద్ద విషయమా కానీ జరుగుతున్న సీక్వెన్స్ అయితే ఇది బ్రదర్స్. ఓకే, అందరూ కూడా టెన్షన్ తీసుకోకుండా మంచిగా కూల్గా ఉండి, కోఆపరేటివ్ స్టాఫ్ ఉంటారు ఎక్కడైనా కానీ, అందరూ కూడా క్వాలిఫై అవ్వాలని కోరుకుంటున్నాను. ఓకే, జై హింద్.